అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం కొబ్బరికాయ దీపం, అదేనండి నారికేళ దీపం ఎలా వెలిగించాలి, ఏ మాసంలో వెలిగిస్తే ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి, అసలు ఎందుకు వెలిగించాలి, ఏ సమస్యల వలన మనం కొబ్బరికాయ దీపం వెలిగించాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే దీపాలు కొండెక్కినాక ఈ కొబ్బరి చిప్పని ఏం చేయాలి, బియ్యాన్ని ఏం చేస్తే ప్రయోజనం ఉంటుంది అది కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మనకున్న 12 మాసాల్లో ప్రతి ఒక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. అలాగే శ్రావణ మాసం, మార్గశిర మాసం, కార్తీక మాసం, ఇలా ఏ మాసానికి ఉన్న విశిష్టత ఆ మాసానికి ఉంటుంది. కాకపోతే కార్తీక మాసంలో అది పరమేశ్వరునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో చేసే ప్రతి ఒక్క పూజ కానీ, దీపాలు కానీ, దానం కానీ, ఉపవాసం కానీ ఒక్కరోజు చేసిన దానికి మనకు 100 రెట్లు ప్రతిఫలం అయితే తప్పకుండా కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలోనే కొబ్బరికాయ దీపం పెట్టాలా, పెట్టని వాళ్ళు ప్రయోజనం ఉండదా అది చేసినా కూడా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఏం కాదండి, ఏ మాసంలో పెట్టినా కూడా దాని ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో అన్నా, కార్తీక మాసం అనే కాదు, ఏ మాసంలో అన్నా కూడా పెట్టుకోవచ్చు. కానీ శుక్ర శని సోమవారాలు మాత్రం ఈ దీపానికి కొంచెం ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తారు. కాబట్టి సోమవారం అంటే పరమేశ్వరునికి ప్రీతికరం, అలాగే శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి, అలాగే శనివారం వెంకటేశ్వర స్వామికి, ముగ్గురు దేవతలు మనకు అనుగ్రహం కావాలి కాబట్టి అలాగే ఈ దీపాన్ని వెలిగించాలి. మీరు చూసుకునేటప్పుడు సోమవారం కానీ, శుక్రవారం కానీ, అలాగే శనివారం కానీ ఈ దీపాన్ని వెలిగించేటట్టు చూసుకొని ముందుగా మంచి కొబ్బరికాయ అనేది తీసుకొని దాన్ని సమానంగా పగలకొట్టి 3 కన్నులు అంటే మనకు పీచు ఏ పక్క ఉంటుందో దాన్ని శుభ్రంగా చేసేసుకొని దాన్ని ఒక పళ్ళెంలో బియ్యం పెట్టి దానికి కూడా గంధం బొట్లు అలంకరించుకొని చక్కగా బియ్యం పోసి ఈ కొబ్బరి చిప్పని దాంట్లో పెట్టి 3 ఒత్తులు వేయాలండి. దీంట్లో కొబ్బరి నూనె కానీ, అలాగే నువ్వుల నూనె, నెయ్యి కానీ ఏదన్నా వేసుకోవచ్చు. కొబ్బరి దీపం అంటే కొబ్బరి నూనె వేస్తే ఎక్కువ అంటే శీఘ్రంగా ప్రయోజనాలు కలుగుతాయి కాబట్టి కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి ఉపయోగించుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె ఏదన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇది తూర్పు పక్కకి ఒక ఒత్తి అంటే 2 ఒత్తులు ఒక దీపంలా చేసి 2 ఒత్తులు ఒకటిలా చేసి మొత్తం 6 తీసుకొని తూర్పు వైపు ఒకటి వెలిగేలా, అలాగే ఈశాన్యం వైపు ఇంకొకటి, ఉత్తరం వైపు అంటే ఉత్తరం వైపు కుబేరుడికి, అలాగే ఈశాన్యంలో పరమేశ్వరుడు ఉంటాడు కాబట్టి తూర్పు సకల సిరి సంపదలు కలగటానికి ఈ ఒత్తులు అనేది వేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒత్తులు వేసినాక ఇవి మొత్తం పూర్తిగా ఆహుతి అయిపోయినాక ఏం చేయాలి అంటే ఎలా చేసుకుంటే మనకు ప్రయోజనం ఉంటుందంటే, ఇదంతా అయిపోయినాక మొత్తం కొండెక్కేసాక కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ నూనె అది పొద్దున వెలిగిస్తే ఈవినింగ్ కానీ మీరు ఎప్పుడన్నా తీసుకోవచ్చండి. ఆ రోజు కానీ పక్క రోజు కానీ తీసేసాక మనకి కొబ్బరి చిప్పకి నల్లగా అయిపోయి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం దాన్ని నుదుటిన బొట్టులాగా ధరించవచ్చు. ఎందుకంటే ఇది మనకు నరదృష్టి నుంచి కాపాడుకోవడానికి, నరదృష్టి తగకుండా ఉండడానికి మనకు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇది మనం బొట్టులా ధరించవచ్చు, నుదుటిని ధరించవచ్చు. అలాగే ఇంతవరకు పక్కన కట్ చేసుకుని కూడా పక్కన పెట్టుకుని దాన్ని మనకు అవసరమైనప్పుడంతా పెట్టుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పను మనం అంటే ఏదన్నా ఆహారంతో కానీ ఉపయోగించుకోవచ్చు, కూరల్లో వేసుకోవడమో లేదా తీయని పదార్థం ఏదైనా చేసుకుని కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే బియ్యాన్ని మనం మామూలుగా అన్నంలాగా వండుకొని తినవచ్చు, ఇలాగ చేసుకోవచ్చు. కానీ దాన్ని డస్ట్బిన్లో వేయటం అలా అంతా చేయకూడదండి. ఈ విధంగా కొబ్బరికాయ దీపం వెలిగించుకోవడం వల్ల అప్పులు అయితే తీరిపోతాయండి. అప్పులు ఎవరికైతే అప్పులు ఉన్నాయో వాళ్ళకి అప్పులు తీరడానికి ఒక మార్గం కనిపించి క్రమేణా అప్పులు తగ్గుముఖం పడతాయి. అలాగే కుటుంబంలో ప్రశాంతత కలుగుతుంది. ఈ విధంగా మనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రెండు చిప్పలు ఉంటాయి కదా, ఒక చిప్ప దీపానికి ఉపయోగించి ఇంకొక చిప్పని ఆ పరమేశ్వరుడి కంటే మనం పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అంటే కొబ్బరి పలుకులు తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం బెల్లం కలిపేసి అది మనం నివేదన పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, మా ఇంట్లో శివలింగం ఉంటే దానికి అభిషేకం చేసుకోవచ్చు, లేదా ఆ కొబ్బరి నీళ్ళు నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఈ విధంగా నారికేల దీపం ఎవరైతే వెలిగిస్తూ వస్తారో వాళ్ళ క్రమంగా అభివృద్ధి అనేది జరగడం మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఈ దీపం ఎవరు వెలిగించాలి అంటే ఎవరైనా వెలిగించుకోవచ్చండి. అది ఇంట్లో యజమానం వెలిగించుకోవచ్చు, ఎవరికి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు వెలిగించుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ దీపాన్ని వెలిగించే ముందు ముందుగా కులదైవానికి అలాగే ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకుని ఈ దీపం అయితే పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఇంటి దేవత అనుగ్రహం లేనిదే ఏ దేవుడు అనుగ్రహించడు అంటారు కదా. అందుకని ముందు మీ కులదేవత ఇంటి దైవం ఎవరుంటారో వాళ్ళకి పూజ చేసుకుని తర్వాత విఘ్నేశ్వరునికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా ముందుగా వినాయకునికి పూజ చేసుకుని తర్వాత ఈ దీపం అనేది వెలిగించాలి. ఈ దీపాన్ని ఎప్పుడు కూడా దక్షిణం వైపు అంటే వత్తు వేయొద్దండి. దక్షిణం వైపు వేస్తే అది చనిపోయిన వాళ్ళు ఉంటారు, అందులో యమునికి ఇది స్థానం కాబట్టి, యమస్థానం కాబట్టి దక్షిణం వైపు దీపం ఎప్పుడు కూడా వెలిగించుకోవచ్చు. ఈ వెలిగించొద్దు. కింద దక్షిణం వైపు మాత్రం ఏ పరిస్థితుల్లోనూ దీపం వెలిగించకూడదండి. ఈ విధంగా ఉత్తరం వైపు, తూర్పు వైపు, అలాగే ఈశాన్యం దిక్కు ఉండేలాగా మూడు వత్తులు వేసుకుని చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా దీపారాధన చేసుకున్న వాళ్ళకి చక్కని ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి అనుగ్రహంతో పాటు ఆ సకల దేవతల అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఉంటే కూడా షేర్ చేయండి. అందరికీ తెలిసి ఉంటుంది, కానీ ఏదో ఒక రూపంలో మనం చేసే హెల్ప్ అయితే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి దానివల్ల మీకు కూడా ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిది. కార్తీక మాసంలో వెలిగించలేకపోయిన వాళ్ళు ఏ మాసంలో ఉన్నా వెలిగించుకోవచ్చు అండి. దానికి ఇది లెక్క అంటూ ఏమీ లేదు. ఏ మాసం ప్రతి ఒక్క మాసం మంచిదే. కాబట్టి మనకున్న పరిస్థితులను బట్టి మనం అనేది దీపారాధన చేసుకోవాలి. అంతేకాని ఈ కార్తీక మాసంలోనే వెలిగించాలి అనే అపోహలు నమ్మకుండా ఏ మాసంలోనే నారికేళ్ళ దీపం వెలిగించుకోవచ్చు.